నా పేరు మౌనిక. నేను పీజీ ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ నుంచి మాట్లాడుతున్నాను. మా college government degree and PG కాలేజ్లో లైబ్రరీ వీక్ సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఇండియాలో annually from the date 20 November to 14 November to 20 November చేస్తారు ఈ ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రామ్ చేయడం ద్వారా ఏంటంటే ఏమంటారు, నార్మల్గా లైబ్రరీలో బుక్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. పాస్ట్ ఇయర్స్లో స్టూడెంట్స్ కానీ ఎవరు కానీ లైబ్రరీకి వెళ్ళి న్యూస్ పేపర్ కానీ మ్యాగజైన్స్ కానీ చదివే అలవాటు ఉంది. కానీ ప్రజెంట్ జనరేషన్ యూత్ వాళ్ళు మాత్రం లైబ్రరీకి రాకుండా సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు. ఈవెన్ న్యూస్ పేపర్ కూడా ఫోన్లో చూసే డౌన్లోడ్ చేసుకొని చదువుకుంటున్నారు. లైబ్రరీకి వస్తే నాలెడ్జ్ వస్తుంది, ప్లస్ మనకి కొంచెం పేషెన్స్ కానీ బిహాండ్ the explanation డెప్త్గా చదవడానికి యూస్ఫుల్ అవుతుంది లైబ్రరీ. సో మా కాలేజ్లో ఒక 7 డేస్ ప్రోగ్రామ్, అంటే ఒకరోజు క్విజ్, ఒకరోజు ఎస్సే రైటింగ్, ఒకరోజు ఎలక్యూషన్, ఒకరోజు రంగోలీ, అంటే అవేర్నెస్ తేవడానికి పిల్లలకి. లైబ్రరీస్లో చాలా నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. బుక్స్ ఉంటాయి, మ్యాగజైన్స్ ఉంటాయి. రావడం ద్వారా మనం చాలా తెలుసుకోవచ్చు అని ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ కోసం చేస్తాం.
నమస్కారం అండి.
నేను doctor G Sunitha, principal, government degree college, Siddipet. So ఇది మన కంట్రీలో మొత్తం 14th నుంచి, నవంబర్ 14th నుంచి 20th వరకు లైబ్రరీ వీక్ అబ్జర్వ్ చేస్తాం కాబట్టి ఈసారి మేము కూడా కాలేజ్లో ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఈ week also we have planned library week celebrate చేద్దామని, November 14th to 20th. So ఈరోజు ఇనాగ్రల్ సెషన్ అయింది. ఇనాగ్రల్లో మేము different types of books subject wise పెట్టినాము. అంటే మెయిన్ పర్పస్ ఏంటంటే ఇది పెట్టడానికి పిల్లలు లైబ్రరీ విజిట్ చేయాలి. ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే ఫోన్లు, అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి స్మార్ట్ ఫోన్లలోనే యూజ్ చేస్తున్నారు. ఫిజికల్గా మనం బుక్ చదివితే, స్మార్ట్ ఫోన్లో చదివితే ఎంత డిఫరెన్స్ ఉంటుంది, ఆ ఒక్క డిఫరెన్స్ పిల్లలకు తెలియాలని మేము మెయిన్ ఇది ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క different types of book. First ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి సబ్జెక్ట్ వైజ్ పెట్టినాము. నెక్స్ట్ డే వాళ్ళకు రెఫరెన్స్ బుక్స్ అని, లేదంటే డిక్షనరీస్ అని, డిక్షనరీస్ ఎలా చూడాలి, ఎలా యూజ్ చేయాలి. ఇంకొక రోజు competitive exams, news papers. So ఇవన్నీ ఇవే కాకుండా, డిస్ప్లేనే కాకుండా కాంపిటీషన్స్ కూడా పెడుతున్నారు పిల్లలకి ఈ వన్ వీక్లో. సో ఈ వీక్ లాంగ్ మేము అనేది ఏంటంటే పిల్లలు అందరూ వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి ఇంపార్టెన్స్ తెలుస్తుంది. లైబ్రరీలో ఉన్న అంబియన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళకు చదివితే ఎంత డిఫరెన్స్ వస్తుంది, అది they will have an idea on that. So ఆ బేసిక్ ఆ ఒక్క ఆబ్జెక్టివ్ తోటి we are conducting this. So మేము కొన్ని తాళపత్రాలు కూడా ఉన్నాయి కాలేజ్లో, అవి కూడా డిస్ప్లే చేద్దామని అనుకుంటున్నాం. అట్లీస్ట్ స్టూడెంట్స్ తెలుస్తుంది ముందు ఎలా ఉండేది, ఎలా రాసేవాళ్ళని. సో అవన్నీ డిస్ప్లే చేస్తే స్టూడెంట్స్కి ఒక అవగాహన వస్తుంది కాబట్టి మేము ఇది ఒక ప్రయత్నం చేసాం మా తరఫున. స్టూడెంట్స్ ఆ చేంజ్ వస్తుందని నమ్మకంతో we are organizing this, observing this week.
so మీరే చెప్తున్నారు అంటే విద్యార్థులంతా సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యారు, స్మార్ట్ ఫోన్లు చూస్తున్నారు.
అవును,
వాళ్ళు లైబ్రరీకి రావాలంటే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. అట్రాక్షన్ పాయింట్స్ ఏమున్నాయి మీ దగ్గర?
ఆ అట్రాక్షన్ గురించే.
కొత్త బుక్స్ ఏమైనా తీసుకొస్తున్నారా? ప్రతి సంవత్సరాన్ని పెంచారా లేకపోతే?
యా, ఎవ్రీ ఇయర్ మనము బుక్స్ కూడా ప్రొక్యూర్ చేస్తున్నాము. ఈ ఇయర్ కూడా సమ్ 10 lakhs worth books మేము ఆల్రెడీ, అంటే వాళ్ళు డొనేట్ చేస్తున్నారు. We are procuring that books also, 10 lakhs worth. So ఆ బుక్స్ వచ్చినాక we'll also send circular to the students also, వచ్చి వాళ్ళు ఈ బుక్స్ యూజ్ చేసుకోవాలని. Every year we do that also. అంటే ప్రతిసారి మేము పిల్లలకు చెప్తాము, లైబ్రరీకి వాళ్ళు వస్తారు పిల్లలు, most of them they come. వాళ్ళైతే వచ్చి కూర్చొని ఇక్కడ చదివి వెళ్తారు, ఫ్రీ ఉన్నప్పుడు they come. కాకపోతే ఇంకా ఎక్కువ రావాలి స్టూడెంట్స్.
మేము ఇంకా లైబ్రరీకి ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయంటే సిట్టింగ్ కెపాసిటీ ఎంత ఉంది మీకు? బుక్స్ కొన్ని సరిపోయేంత అంటే వచ్చి
అంటే మాకు ఇది ఒక్కటే కాదండి, పైన కూడా ఉంది, డిజిటల్ లైబ్రరీ ఉంది, రీడింగ్ రూమ్ ఉంది. సో పిల్లలు అక్కడ కూడా వెళ్ళి యూజ్ చేస్తారు వాళ్ళు. సో ఫ్యూచర్లో అయితే డెఫినెట్గా ఇంకా ఎక్స్పాండ్ చేస్తాము, ఎందుకంటే ప్రెజెంట్ స్ట్రెంత్కి అయితే ఇది సరిపోదు. We'll definitely expand library also.
మేము 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఇక్కడ నిర్వహిస్తున్నాము. భారతదేశంలో కూడా 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మా కళాశాలలో లైబ్రరీ డిపార్ట్మెంట్ వారు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఎస్ఆర్ రంగనాథన్ మన ఫాదర్ ఆఫ్ లైబ్రరీ కూడా ఈరోజు బర్త్డే సందర్భంగా, అంటే ఈరోజు బర్త్డే కాదు కానీ ఆగస్టు 12th birthday సందర్భంగా మనము జరుపుకుంటున్నాము. ఆయన గుర్తు చేసుకుంటూ ఈ వారోత్సవాన్ని జరిపిస్తున్నాము. అందులో భాగంగానే పిల్లలు అట్రాక్ట్ చేయడానికి కొరకు కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ పెడుతున్నాము. అట్లా పిల్లలు ఈ సోషల్ మీడియాలో కాకుండా ఇక్కడికి వచ్చి పుస్తక పఠనం జరిగినట్లయితే ఎంత మేధశక్తి పెరుగుతుంది. అయితే మెమొరీ పరంగా తీసుకున్నట్లయితే సోషల్ మీడియాలో షార్ట్ టర్మ్ మెమొరీగా ఉండిపోతుంది. అదే ఇక్కడ పుస్తకం పఠనం జరిగినట్లయితే లాంగ్ టర్మ్ మెమొరీ ఉంటుంది. సో అదేవిధంగా ఆ భారతదేశము స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఈ గ్రంథాలయాలు, పుస్తకాలు ఏ విధంగా ఉపయోగపడే ఆ విషయం తెలవడానికి కొరకు ఈ పుస్తక ప్రదర్శన మనం ఏర్పాటు చేయడం జరిగింది. పుస్తక పఠనం వల్ల పిల్లలకు మేధోవృద్ధి జరుగుతుంది, జ్ఞాన సముపార్జన జరుగుతుంది, వ్యక్తిత్వ వికాసం పెరుగుతుంది, దృఢత్వం ఏర్పడుతుంది. సో అన్ని రకాలుగా వాళ్ళకు హెల్ప్ కావాలి, అన్ని విషయాలు తెలియాలని మేము ఈ వారోత్సవం జరుపుకుంటున్నాము. సో కళాశాల పరిధిలో మేము ఇది జరుపుతున్నాం కాబట్టి మనం చిన్నగా మా ప్రిన్సిపాల్ మేడం సమక్షంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. కానీ వ్యక్తిత్వ పోటీ కానీ, క్విజ్ కానీ, రంగోలు కానీ నిర్వహించడం జరుగుతుంది. చివరి రోజున మేము పిల్లలకు ఎవరైతే పార్టిసిపెంట్ ఉన్నారో వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నిర్వహిస్తాం.
అందరికీ నమస్కారం. మన భారతదేశంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తిలో కూడా పోతన గ్రంథాలయంలో ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నాం. ప్రత్యేకించి గ్రంథాలయ యొక్క ప్రాముఖ్యత తెలియడం, అదేవిధంగా విద్యార్థులకి పుస్తక పఠనంతో పాటు వివిధ విశ్వజ్ఞానానికి సంబంధించిన అంశాలను కూడా తెలుసుకోవడానికి అనుకూలంగా ఉండడానికే ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నాం. దీని సందర్భంగా కూడా నేటి యువతని కూడా, అంటే ప్రత్యేకించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాకుండా ఇతర విశ్వ పరిజ్ఞానానికి సంబంధించి కూడా తెలుసుకోవడానికి, పఠనాభిరుచిని పెంపొందించడానికి ప్రత్యేకించి ఇవి ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ సందర్భంగా మా గ్రంథాలయ ఇన్ఛార్జిని కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.